హలో అండి అందరికీ, please subscribe to my channel. చూడండి, ఈరోజు నేను చాలా అంటే చాలా టేస్ట్గా, అలాగే మనకి రక్తం లేకుండా ఉంటుంది కదా, వాళ్ళు కూడా ఇవి తినడం వల్ల ఈ కజ్జికాయలు చాలా అంటే చాలా బాగా రక్తం వచ్చి చాలా బాగుంటుంది. చూడండి, దీనికోసం అయితే మనకు పల్లీలు ఉంటాయి కదా, అవి అయితే ఒక హాఫ్ కిలో అన్ని తీసుకొని ఇలాగ నీట్గా అయితే దూరగా అయితే వేయించుకోవాలి. మరి అంత దోరగా వేయించుకోకుండా కొద్దిగా వేగేంత వరకు ఇలాగైతే వేయించుకోవాలి. ఇలాగా ఈ పల్లీలు ఇలా ఇవి తినడం వల్ల మనకి చాలా అంటే చాలా శక్తి, అలాగే ఈ పల్లీలు బెల్లం అనేటివి మనకి బ్లడ్ కూడా ఇంప్రూవ్ చేస్తాయి. చూడండి ఒకసారి నేను ఎలా చేశానో, మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మీరు కూడా ట్రై చేయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మనము కజ్జికాయలు తింటాం కదా, అవి ఎప్పుడు ట్రై చేయకుండా ఇవి కూడా ఒకసారి ట్రై చేయండి. దీంట్లో ఫైబర్ అనేది మనకు విటమిన్స్ అనేటివి బాగా పుష్కలంగా లభించి చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, నేనైతే శనగిత్తనాలని ఈ విధంగా అయితే నీట్గా అయితే వేయించుకొని పక్కనైతే ఇలాగా చల్లార్చుకున్నాను. పక్కన మనకి ఏది ఉంటే దాంట్లో అయితే తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఒక 10 మినిట్స్ బాగా అయితే నీట్గా అయితే చల్లారాలి. తర్వాత హాఫ్ కిలో శనగింజలకి పల్లీలకి హాఫ్ కిలో బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం పక్కన ఏదైనా క్లాత్ కానీ అలాగే కింద ఒక సంచి అలాంటివి వేసి ఏదైనా నీట్గా అయితే ఇలా దంచుకోవాలి. తర్వాత బెల్లము శనగిత్తనాలు చూడండి, నేనైతే రోట్లో వేసి కొద్ది కొద్దిగా అయితే ఇలాగైతే మెత్తగా పొడిలాగా అయితే దంచుకున్నాను. మనకి అంత మెత్తగా పొడిలాగా దంచుకోకూడదు. శనగిత్తనాలు మనకి వేడి ఉండకుండా నీట్గా చల్లారిన తర్వాత అయితే దంచుకోవాలి. మనం మిక్సీ పడితే అవి కొంచెం లూజ్ అయిపోతుంది పిండి అనేది. అందుకోసమే నేను ఇలాగా రోట్లో అయితే యూజ్ చేసి రోట్లో అయితే మెత్తగా దంచుకున్నాను. మెత్తగా అంటే మరీ మెత్తగా కాకోకుండా, అలాగని మళ్ళీ ఎక్కువ బరకలు బరక కాకోకుండా మీడియంగా అయితే దంచుకోవాలి. ఇలా దంచుకున్న చూడండి, నేనైతే ఈ విధంగా దంచుకొని అంత పక్కన అయితే ప్లేట్లోకి అయితే సపరేట్ చేసుకున్నాను. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. నేను అదే హాఫ్ కిలో ఈ హాఫ్ కిలో వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మీకు కావాలనుకుంటే బెల్లం అనేది కొంచెం తీపి తిన్న వాళ్ళు తగ్గించుకోండి. అది పక్కన పెట్టుకున్న తర్వాత పిండి ఉంటుంది కదా, నేనైతే ఆశీర్వాద్ తీసుకున్నాను. మనకి తెల్ల గోధుమ పిండి వాడడం వల్ల అది కొంచెం అంత బాగుండదు కదా, కాబట్టి ఆశీర్వాద్ అయితే మనకి ఎక్కువ ఫైబర్ ఉంటే బాగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసమే నేనైతే ఆశీర్వాద్ పిండి అయితే యూజ్ చేస్తాను. మీరు కూడా ఆశీర్వాద్ యూజ్ చేయండి. కావాలనుకుంటే తెల్ల పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇలాగన్నీ మనకు కావాల్సినంత సైజులో అయితే ఉండలు అయితే చుట్టుకోవాలి. తర్వాత ఇలాగా మనము పూరీలు రుద్దుతాం కదా, బండ పైన ఇలాగ చల్లుకుంటూ ఒట్టి పిండి దానిపైన ఒట్టిది వేసిన తర్వాత ఇలాగా మనము నీట్గా అయితే చపాతీలు అయితే రుద్దుకోవాలి. చపాతీలాగా ఒక్కొక్క పూరి రుద్దుకుంటూ కజ్జికాయలు పెట్టి ఉంటుంది కదా, మనకి ఎంత సైజు కజ్జికాయలు పెట్టి అయితే దాంట్లో వేసుకుని అయితే నేనైతే చిన్నదైతే యూజ్ చేశాను. చూడండి, ఇలా యూజ్ చేసిన తర్వాత మనము పక్కన పల్లీలు, శనగిత్తనాలు పొడి చేసుకున్నాం కదా, అదంతా అయితే ఇందులోకైతే స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసిన తర్వాత ఇలా నీట్గా మర్చుకుంటూ అన్ని కర్జికాయలాగా ఇలాగైతే ఒత్తుకోవాలి. టోటల్లీ ఇలాగే ఒత్తుకొని తర్వాత అయితే ఆయిల్లో వేసి నీట్గా కాల్చుకోవాలి. చూడండి, నేనైతే అన్ని ఇలాగైతే చేసుకొని ఇలా పక్కన పెట్టుకున్నాను. మనకి ఎన్ని వస్తాయో అన్నీ అయితే ఇలా చేసుకుంటూ పక్కన పెట్టుకుంటూ రావాలి. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత చూడండి, ఒక్కొక్కటి అయితే ఇందులో వేసుకొని నీట్గా ఫ్రై చేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నేనైతే ఒక 4-5 అలా వేసుకొని ఇలాగైతే ఫ్రై చేసుకున్నాను. ఎంతో టేస్ట్గా మనకైతే పల్లీ కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. ఇది తినడం వల్ల మనకు బ్లడ్ కూడా ఎక్కువ పెరిగి మనకు చాలా అంటే చాలా శక్తి, అలాగే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇవైతే చాలా ఇష్టపడతారు. సరే, మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.